కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఒకటవ రాజులు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దాగియున్న జీవితంలోని శ్రేష్ఠత గురించి దైవ సేవకులకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనుషుల ఎదుట ఉన్నతమైన స్థలాన్ని ఆక్రమించి ఉన్న వ్యక్తి దేవుని ఎదుట దీనమైన స్థితిలో ఉండగలగాలి. నా కుమారుడా, ఈ హడావిడి, ఈ కీర్తి, ఉత్సాహాలు ప్రస్తుతానికి చాలు. నీవు వెళ్లి వాగు దగ్గర దాగి ఉండు. వ్యాధి అనే కెరీతు వాగు దగ్గర, ఎడబాటు అనే కెరీతు వాగు దగ్గర, లేక ఎక్కడో మనుష్య సంచారం లేని ఏకాంతంలో కొంతకాలం గడుపు అని మన తండ్రి సెలవిస్తే ఆశ్చర్యపడనవసరం లేదు. నీ చిత్తమే నాకు శిరోధార్యం, నీలోనే నేను దాగి ఉంటాను. నీ సన్నిధి గుడారంలో నన్ను దాచిపెట్టు, నీ రెక్కల చాటున నాకు ఆశ్రయం కల్పించు అని జవాబివ్వగలిగిన వాళ్లు ధన్యులు. మనుషుల మధ్య గొప్ప విజయాలు సాధించిన పరిశుద్ధులంతా ఏదో ఒక కిరీతు దగ్గర దాక్కున్నవాళ్లే. మనం మనుషుల నుండి, మన స్వంత ఆశల నుండి దూరంగా తొలగిపోయి ఒక మూలను దాక్కొనకపోతే ఆత్మ శక్తిని పొందటం అసాధ్యం. నిత్యదేవుని ప్రభావాన్ని నింపుకోవటం అసాధ్యం. చెట్లు ఎన్నో సంవత్సరాలు సూర్యకాంతిని తమలో నిలుపుకుని బొగ్గుగా మారినప్పుడు మండటం ద్వారా ఆ వేడినంతటినీ బయటికి ఇస్తాయి. ఇలాగే క్రైస్తవులు ఉండాలి. బిషప్ ఆండ్రూస్ గారికి ఒక కెరీతు ఉంది. అక్కడ ప్రతిరోజు దాదాపు ఐదు గంటలు ప్రార్థనలో, ధ్యానంలో ఆయన గడిపేవారు. డేవిడ్ బ్రైనార్డ్కి ఉత్తర అమెరికా అరణ్యాలలో కెరీతు అనుభవం ఉంది. క్రిస్మస్ ఇవాన్స్ అనే భక్తుడికి వేల్స్ ప్రాంతంలోని కొండలలో ఈ అనుభవం ఉంది. ఈ శకారంభానికి వెళితే పత్మసులో, రోమా చెరసాలలో, అరేబియా ఎడారిలో, పాలస్తీనా దేశపు కొండ ప్రాంతాల్లో ఎందరెందరో మహానుభావులకి ఎన్నెన్నో కిరీతులు ఉన్నాయి. మన ప్రభువు నజరేతులో తన కిరీతును కనుగొన్నాడు. యూదయా అరణ్య ప్రాంతాల్లో, బేతనీ ఒలీవ తోటల్లో, గదరా అరణ్యాల్లో ఆయన ఒంటరిగా ఉన్నాడు. కిరీతు దగ్గర దాక్కోకుండా మనం ఎవ్వరమూ క్రైస్తవ అనుభవంలోనికి రాలేము. ఎందుకంటే అక్కడ మాత్రమే మానవ స్వరాలకు బదులు జల ప్రవాహపు ధ్వని మనకు వినిపిస్తుంది. అక్కడ నెమ్మది అనే నీటిని త్రాగుతాం, ఆకాశం నుండి ఆహారం దొరుకుతుంది. క్రీస్తులో దాగి ఉన్నప్పుడు చేకూరే మధురాద్భుత శక్తి అక్కడ మనది అవుతుంది.